National crush Rashmika Mandanna Chhaava వరకు వరుస విజయాలతో ఎదురు లేకుండా దూసుకుపోయింది. పాన్ ఇండియానే షేక్ చేసే సక్సెస్లు బ్యాక్ టు బ్యాక్ అందుకుంది. ఇదే ఊపులో మరిన్ని సక్సెస్లు అందుకుంటుందని అభిమానులు భావించారు. కానీ సికిందర్ రూపంలో ఒక్కసారిగా రష్మిక స్పీడ్కి బ్రేకులు పడ్డాయి. భారీ అంచనాల మధ్య రిలీజైన సికిందర్ డిజాస్టర్గా మిగిలిపోయింది. అయినా ఒక్క వైఫల్యం రష్మికను డిసైడ్ చేసేది కాదు. ఆ ప్రభావం పెద్దగా రష్మిక కెరీర్పై పడేది కాదు. కానీ డబుల్ హ్యాట్రిక్ లైనప్ని మిస్ అవ్వాల్సి వచ్చింది. ఆ సంగతి పక్కన పెడితే ప్రస్తుతం అమ్మడి చేతిలో చాలా సినిమాలున్నాయి. తెలుగు, హిందీలో చాలా సినిమాలు చేస్తోంది. అందులో తొలిసారి హారర్ జోనర్ చిత్రం కూడా ఒకటుంది. ఆదిత్య సర్పోత్దార్ తెరకెక్కిస్తున్న ధామాలో రష్మిక నటిస్తోంది. హారర్ కామెడీ నేపథ్యం గల చిత్రమిది. దినేష్ విజన్ హారర్ ఫ్రాంచైజీ నుంచి రిలీజ్ అవుతున్న చిత్రమిది. రష్మిక తెలుగులో చాలా సినిమాలు చేసింది. కానీ హారర్లో నటించే ఛాన్స్ మాత్రం తొలిసారి హిందీలోనే వచ్చింది. దీంతో రష్మిక పాత్ర ఎలా ఉంటుంది, పాత్రలో ఆమె ఆహార్యం ఎలా ఉంటుంది అన్నదానిపై ఆసక్తి నెలకొంది. అయితే సన్నజాజి పువ్వు లాంటి నవ్వుతో కట్టిపడేసే నేషనల్ క్రష్ ఇప్పుడు భయపెడతానంటే తన కోసం రేయింబవళ్లు రక్తాలు చిందించే అభిమానులు ఎలా తట్టుకుంటారో మరి.